అందరికీ నమస్కారం అండి. మనిషి అన్నవాడికి ఆశ అనేది తప్పకుండా ఉంటుంది. ఆశ, కోరికలు అన్నీ ఉంటాయి. కానీ మరికొంతమందికి పేరాశ అనేది కూడా ఉంటుంది. కానీ ఆశ ఉండవచ్చు, కానీ పేరాశ ఎంత ప్రమాదకరమైనదో ఇప్పుడు చెప్పబోయే ఒక కథలో మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. Srikrishnadevarayalu పరిపాలించేటప్పుడు, అంటే ఆయన పాలనలో ఒకరోజు తన తల్లికి బాగా ఆరోగ్యం జబ్బు చేస్తుందన్నమాట. వైద్యుల్ని తీసుకొచ్చి తన తల్లికి వైద్యం చేపిస్తాడు. వైద్యులు ఏం చెప్తారంటే, మీ తల్లి ఎక్కువ కాలం అనేది ఉండరు, త్వరలో కాలం చేస్తారు, ఆమె ఆరోగ్యం అనేది బాగా క్షీణించిపోయింది, కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి వైద్యులు వెళ్ళిపోతారన్నమాట. పాపం బాగా దిగులు పడి, సరే తల్లి ఆఖరి కోరికలు ఏమైనా ఉంటే తీరుద్దాము అనే ఉద్దేశంతో తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీ ఆఖరి కోరిక ఏదైనా తినాలా, ఏదైనా కోరిక ఉందా చెప్పమ్మా అని చెప్పి అడుగుతారన్నమాట. అప్పుడు తన తల్లి ఏం చెప్తుందంటే, నాకు మామిడి పండ్లు తినాలనిపిస్తుంది, నాకు మామిడి పండ్లు కావాలి, అది ఒకటి కోరిక అని చెప్పి తన తల్లి కొడుక్కి చెప్పగానే అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడున్నా సరే మామిడి పండ్లు కావాలి అని చెప్పి చెప్తారనమాట. కానీ మామిడి పండ్లు సీజన్లోనే కదా దొరుకుతాయి. కానీ ఆ సమయంలో సీజన్ కాదు, మామిడి పండ్ల సీజన్ కాదు. కానీ ఎక్కడైనా సరే ఎలా అయినా సరే ఒక రెండు పండ్లైనా సరే సంపాదించి తీసుకురండి, మా అమ్మ కోరిక తీర్చాలి అని చెప్పి అందరినీ వాళ్ళ భటుల్ని పంపిస్తారనమాట. సరే ఎక్కడెక్కడో ఎతికి తర్వాత అడవిలోకి వెళ్ళిన తర్వాత రెండు మామిడి పండ్లు అనేవి దొరుకుతాయి. దాన్ని వాళ్ళ సేవకులు తీసుకొచ్చి శ్రీకృష్ణదేవరాయలకి ఇస్తారు. ఇచ్చి తల్లికి తినిపిద్దామని చెప్పి వెళ్ళేసరికి తన తల్లి మరణిస్తుంది. చాలా బాధపడతారు, చాలా కష్టం వేస్తుంది. తర్వాత ఆ కార్యక్రమాలన్నీ చూశాక పురోహితుల్ని పిలిచి వాళ్ళకి ఏం చెప్తారంటే, మా తల్లి ఆఖరి కోరిక మామిడి పండ్లు తినాలని కోరిక, కానీ తినకుండానే చనిపోయింది. ఇప్పుడు దీనికి ఏదైనా పరిహారం చెప్పండి, ఎందువల్లంటే కోరిక తీరకుండా పోయింది కాబట్టి తన మా అమ్మ ఆత్మశాంతి అనేది కలగాలి కదా, మా అమ్మ ఆత్మశాంతి కోసం ఏదైనా చే చెప్పండి, నేను చేస్తాను అని చెప్పి పురోహితుల దగ్గర చెప్తారనమాట. అప్పుడు పురోహితులు ఏంటంటే, మామిడి పండ్లు తినాలి అని చెప్పి మీ అమ్మ కోరిక తీరలేదు కాబట్టి వంద మంది పురోహితులకు బంగారంతో చేసిన మామిడి పండ్లను బహుమతిగా ఇచ్చారంటే, వాయనంగా ఇచ్చారంటే తప్పకుండా మీ అమ్మ ఆత్మ అనేది శాంతిస్తుంది అని చెప్పి పురోహితులు చెప్తారనమాట. సరే, శ్రీకృష్ణదేవరాయలకి లేని డబ్బా చెప్పండి, అమ్మ ఆత్మశాంతి కోసం వంద బంగార బంగారు బంగారంతో మామిడి పండ్లని వంద తయారు చేసి వంద పురోహితులకు దానంగా ఇస్తాడు శ్రీకృష్ణదేవరాయలు. ఇదంతా చూసిన తెలా తెనాలి రామకృష్ణకు అసలు చాలా బాధ వేసేస్తుంది. ఇంత మోసమా, మహారాజుని ఇంత మోసం చేస్తారా అని చెప్పి మనసులోనే అనుకొని తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఏం చేస్తారంటే, నా తల్లి కాలం చేసింది, మా తల్లికి ఆత్మశాంతి ఇవ్వటానికి మీరు కార్యం చేయాలి అని చెప్పి పురోహితుల్ని పిలుస్తారనమాట. పురోహితుల్ని పిలిచాక అందరు పురోహితులు వెళ్తారు. వంద మంది పురోహితులకు నోటి మీద అందరికీ వాతలు పెట్టి పంపిస్తాడన్నమాట శ్రీ ఎవరు తెనాలి రామకృష్ణ. అందరూ నోరు కాలి గబగబా శ్రీకృష్ణదేవరాయల దగ్గరికి వస్తారంట. ఏం ఎందుకని, రాజా చూడండి మీ ఆస్థాన కవి ఇలా మాకందరికీ నోటికి వాతలు పెట్టారు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణని పిలిచి, ఏంటయ్యా ఇదంతా ఏమన్నా బాగుందా తెనాలి, ఇట్లాగా పురోహితుల్ని ఇంతగా అవమానిస్తావా, వాళ్ళకి ఎందుకు నువ్వు వాతలు పెట్టావు అని చెప్పి గట్టిగా అడుగుతారనమాట. అప్పుడు తెనాలి రామకృష్ణ ఈ విధంగా చెప్తాడు, క్షమించండి మహారాజా, నేను ఏది కూడా కావాలని చేయలేదు, నేను చేసిన దానికి ఒక కారణం ఉంది. నా తల్లి జబ్బును పడ్డప్పుడు తన ఒంటి మీద ఆ జబ్బు బాధకి తట్టుకోలేక వాతలు పెట్టమంది. వాతలు పెట్టే సమయానికి చనిపోయింది. అలా వాతలు పెట్టలేదు కనుక నా తల్లికి ఆత్మ ప్రశాంతత, ఆత్మ శాంతి ఇస్తుందా? అందుకనే వెయ్యి వంద మంది పురోహితులకు నేను వాతలు పెట్టాను. ఇది తప్పు, ఇది తప్పు ఎలా అవుతుంది మహారాజా? మీ మీ తల్లిగారు చనిపోతూ మామిడి పండ్లు తినలేక వంద మంది పురోహితులకు బంగారు మామిడి పండ్లు ఇస్తే శాంతి శాంతి పొందింది మీ తల్లి మనసు, మీ తల్లి ఆత్మ శాంతి పొందింది. అలాంటిది నా తల్లి చనిపోయేటప్పుడు వాతలు పెట్టమంది, అది పెట్టలేకపోయాను. తన ఆత్మ శాంతి కొంచాలంటే వంద మంది పురోహితులకు వాతలు పెట్టాల్సిందే కదా, అందుకే పెట్టాను మహారాజా అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు అర్థమవుతుంది, ఓహో కావాలనే పురోహితులు ఇలా చెప్పారు, బంగారం తీసుకురావటానికి, బంగారం ఇవ్వటానికి ఇలా కావాలని చెప్పారు అని. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అర్థం చేసుకొని, శభాష్ తెనాలి, నువ్వే నా ఆస్థాన కవికి ఎంత తెలివైన వాడివి, మరొకసారి నువ్వు నిరూపించుకున్నావు, నేనే అజ్ఞానంతో కూడి అమ్మ మీద ప్రేమతో అలా చేశాను అని చెప్పి తెనాలి రామకృష్ణను మెచ్చుకుంటారు. పురోహితులను కొంచెం వార్నింగ్ అనేది ఇచ్చి పంపిస్తారనమాట. ఈ కథ మూలంగా మనకు ఆశపడుండొచ్చు, దక్షిణ ఎక్కువ ఇప్పించండి అని అడిగితే తప్పకుండా ఇస్తాడు, లేదా వంద మంది పురోహితులకు బట్టలు పెడితే మీ అమ్మ శాంతి ఆత్మ శాంతిస్తుంది అని చెప్పుంటే కూడా బాగుండేమో. కానీ ఆ పురోహితులకు మరీ ఆశ ఎక్కువై బంగారు మామిడి పండు దానం ఇస్తే శాంతి శాంతిస్తుంది అని చెప్పి పేరాశ, ఆశ కూడా కాదు మరీ పేరాశ పొంది చివరికి వాతలు అనేది వాళ్ళు సంపాదించుకున్నారు. ఎప్పుడు కూడా పేరాశ పెరువు నష్టం అంటారనమాట. ఆశ పడచ్చు కానీ దురాశ పేరాశ అనేది ఎప్పుడు కూడా మనిషికి ఉండకూడదు. ఆ రెండు ఎప్పుడైతే మనలో దురాశ పేరాశ అనేవి మనలో ఉంటాయో అప్పుడే మన నాశనానికి మనమే కారణమవుతాం. కాబట్టి ఆశ పడచ్చు కానీ పేరాశ దురాశ పడకూడదు అని తెలియజేసుకుంటూ ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.